పిల్లలకి మనం ఏం నేర్పిస్తే అది నేర్చుకొని తిరిగి మన దగ్గరికి వచ్చి చెప్తారు కదండీ! ఇంకా అలాగేననమాట. మా లడ్డుగాడు నిన్న ఒక క్వెషన్ ఏసాడు. నాకే విచిత్రం అనిపించింది. ఇంకా ప్రతి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ప్రోగ్రెస్ కార్డ్ ఇస్తారనమాట. ఈ ప్రోగ్రెస్ కార్డు లాస్ట్ మంతే ఇవ్వాల్సింది. యాన్యువల్ డే వచ్చి ఇంకా లేట్ అయిపోయిందనమాట. నిన్నైతే ఇచ్చారు. స్కూల్ నుంచి రాంగానే తీసుకొచ్చి నాకైతే చూపిస్తున్నాడనమాట. ఇంకా 96.8 వచ్చిందండి. లాస్ట్ టైమ్ అయితే 97.8 వచ్చిందనమాట. 1 పాయింట్ తక్కువ వచ్చింది. ఇంక ఏరా అని నేనేమీ అడగలేదు. ఇంకా వాళ్ళ డాడీ చేత సైన్ పెట్టించుకో నాన్న అని చెప్పి అక్కడ పెట్టేయమన్నాననమాట ప్రోగ్రెస్ కార్డు. వాడు కాసేపు ఆలోచించి దగ్గరికొచ్చి, మమ్మీ 1 పాయింట్ తగ్గిపోయింది కదా! నువ్వు ప్రతిసారి ఏమి అనవు, చూస్తావు, అక్కడ డాడీ చేత సైన్ పెట్టించుకొని ఎళ్ళమంటావు. ఇంకా మా స్కూల్లో మా ఫ్రెండ్స్ చెప్తున్నారు. ఇంకా కొంచెం తగ్గితే చాలంట వాళ్ళ మమ్మీ వాళ్ళు నెక్స్ట్ టైమ్ ఇది తగ్గితే మిమ్మల్ని గవర్నమెంట్ స్కూల్లో ఏస్తానని చెప్తున్నారంట. నువ్వెందుకు మమ్మీ ఏమి అనవనైతే అడుగుతున్నాడు. నేను మార్క్స్ తగ్గితే ఎందుకనాలి నాన్న, నువ్వు చదువుతావు, కాకపోతే ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్ అనేది ఉంటది. నువ్వు అడ్జస్ట్ చేసుకొని చదివితే ముందుకెళ్తావు. నేను అదే చెప్తాను కదా ప్రతిసారి కూడాననైతే అన్నాననమాట. వాడు నవ్వుకొని పక్కకైతే వెళ్ళిపోయాడండి. అంతే కదా! మనం భయపెట్టేసామంటే ఇంకొంచెం భయపడిపోయి ఉన్నింది కాస్త కూడా మర్చిపోతారనమాట. నేనైతే ఎప్పుడు కూడా చదువు విషయంలో భయపెట్టనండి. వచ్చిన దానికి సంతోషపడిపోయి ఇంకొంచెం బాగా చదవాలి నాన్న అనైతే ఒక్క మాట చెప్తాను. అది విని వాడు హ్యాపీగా ఫీల్ అయిపోతాడనమాట. నేనైతే ఎగ్జామ్‌లో అస్సలు భయపడను మమ్మీ అనైతే చెప్తాడు. నాకు కావాల్సింది కూడా అదే నాన్న. భయపడితే ఉన్నింది కాస్త మర్చిపోతాం మనం అనైతే చెప్తాను. అంతే కదండీ! పిల్లలకి మనం భయం పెట్టామంటే ఆ భయం అనేది ఇంకా కంటిన్యూ అయిపోయిద్ది. మనం భయం లేకుండా సపోర్ట్‌గా ఉన్నామంటే వాళ్ళు ఇంకొంచెం ముందుకెళ్తారనైతే అనుకుంటాను. నీట్‌గా లేకపోతే కొడతాను గానీ, ఇలాంటి విషయాల్లో అసలు అనననమాట. నాకైతే నీట్‌గా ఉండాలి.